అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ప్రస్తుతం మసిబావిగూడెం కట్టంగూరు మండలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న జాల యాదగిరి ఇప్పుడు ఇక్కడ వరి చేను కూడా వేయడం జరిగింది.
యాదగిరి.
మరి అతన్ని ఆ అనుభవాలు, మరి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంది, తర్వాత ఎందుకు చేస్తున్నాడు, మామూలుగా దిగుబడులు ఎక్కువ రావాలనేది చూస్తుంటారు, కానీ మరి ఆరోగ్యం కోసం అందరి ప్రయోజనాల కోసం మరి ఈతను ప్రకృతి వ్యవసాయం చేస్తుండు. కాబట్టి నేను అంత దూరం నుంచి మరి భువనగిరి నుంచి ఇక్కడ మసిబావిగూడెం కట్టంగూరు మండలం రావడం జరిగింది. మరి నమస్తే యాదగిరి గారు.
నమస్కారం అండి.
మీరు మరి ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఈ వరి చేను చూడొచ్చు మీరు. ఇదంతా ఎప్పుడు చే ఎప్పటి నుంచి మొదలు పెట్టిర్రు, మరి ప్రకృతి వ్యవసాయం చేయాలని మీకు ఆలోచన ఎట్లా వచ్చింది?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ముందుగాల నీతివంతులకు, ధర్మాతులకు, న్యాయస్తులకు నమస్కారం అండి. ఎందుకంటే ధర్మాన్ని మించింది ఏది లేదండి. నమ్మకం అనేదే నారాయణమూర్తి, నమ్మకంలో ఉంటుందండి ప్రతి ఒక్కటి ఏదైనా. ప్రస్తుతానికి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ ఇంతకుముందు నేను బొంబాయిలో పద్నాలుగేళ్ళు బొంబాయిలో ఉన్నాండి.
ఓకే.
పద్నాలుగేళ్ళు అప్పుడు పోయినా ఒక పద్నాలుగేళ్ళు ఉన్నాండి. అక్కడ వాతావరణం చూసినా అండి, ఇది కాదు వ్యవస్థ, బతుకు తెరువు ఇది కాదని వచ్చి పద్నాలుగేళ్ల తర్వాత వచ్చి ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టానండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి నా మనసు చెప్తుందండి అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మొత్తం కెమికల్స్ ఫుడ్ వస్తుందండి అక్కడ. అందుగురించే ఇప్పుడు అన్నీ అక్కడ చూసిన కాబట్టి నేను ఇక్కడ ఇట్లా బతకాలన్న ఆలోచనతో కెమికల్ లేకుండా చిన్నప్పుడు మన తాతలదే కానీ మన నాయనలదే అన్నీ గుర్తొచ్చి అక్కడ నుండి కాల్ చేసుకొని వచ్చి ఇక్కడ నేను వ్యవసాయం చేస్తానికే వచ్చినానండి. నేను చిన్నపిల్లలు ముగ్గురు పిల్లలు అయినాక కాల్ చేసుకుని వచ్చాను.
ఓకే.
ఎందుకంటే పిల్లలు అక్కడ పెద్దగా అయితే మళ్ళీ ఇక్కడ రారని చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చినానండి.
ఓకే.
వచ్చి ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టినానండి. అయితే ఇప్పుడు వ్యవసాయం మొదలుపెట్టి మూడు నాలుగు ఏళ్ల నుండి చేస్తున్నానండి ప్రకృతి వ్యవసాయం. ఇప్పుడు ముందుగాల నాకు వ్యవసాయం మందులు లేకుండా పంట పండుతుందని నమ్మకం నాకు ఉందండి. ఎందుకంటే మన పెద్దలు మందులు లేకుండా పంట పండించేదండి వాళ్ళు.
అవును.
ఆ నమ్మకం నా మనసులో చెప్తుందండి. కానీ జనాలు అంతా మందులు వేయటం వల్ల నాకు మనసు ఒప్పుతలేదండి. కానీ ఇక్కడ వచ్చిన కాంచి ఎక్కడ చూసినా అందరు కెమికల్ వేస్తురండి. అంతకుముందు గిట్లా నాకు ఇప్పుడు గురువు గారు పరిచయం అయ్యారండి, విజయరామ్ గురువు గారు, వాళ్ళకు నమస్కారం అండి. వాళ్ళది వీడియో చూస్తుంటే యూట్యూబ్లో వచ్చిందండి, ఇట్లా సంగతి మందులు వేసుకుంటూ పంటలు చేసుకోవాలని ఆ గురువు గారు చెప్పడం వల్ల నాకు ఇంకెక్కువ నమ్మకం కుదిరిందండి. అందుగురించి అంతకుముందు ఉండే నేను బీపీట్లే కానీ ఇయ్యే కానీ మందులు లేకుండా పెసరు చేనేసి అలాంటి ఆకులు అలములు వేసి తొక్కించి నేను పంట పండిస్తుండేది మామూలుగా.
అంటే ఇక ప్రతి సంవత్సరం అంటే ప్రతి మనిషి ప్రతిరోజు తినేదే ఈ ఆహారం.
ఆహారం
మరి ఈ ఆహారాన్ని మామూలుగా ఇప్పుడు ప్రస్తుతం మంచి ఆహారం రావట్లేదనా? బియ్యం కానీ మంచిగా రావట్లేదా మార్కెట్లో?
రా అంత కల్తీ కదండి. మనం తింటూ మనం వేసుకుంటూ మనమే తింటున్నాము. అందుగురించి దీన్ని ఎట్లా మార్పు చేసుకోవాలని నేను ఆలోచన వస్తే అందులో గురువు గారు పరిచయం కావటం వల్ల ఇంకా నమ్మకం ఎక్కువ కుదిరిందండి. కుదిరి అప్పటి నుండి నేను ఇక వాళ్ళ కాడ ఇత్తనాలు ఉన్నాయంటే ఆ ఇత్తనాలు తెచ్చుకొని ఆ ఇత్తనాలను పెడుతున్నాండి మూడేళ్ల నుండి.
ఓకే.
మూడేళ్ల నుండి పెట్టడం వల్ల ఫస్ట్ సారి పెడితే అరెకరం మూడు కిలోలు తెచ్చుకున్నానండి. కుంకుమ పువ్వు రకం ఇది.
మూడు కిలోలు తెచ్చుకొని ఒక అరెకరానికి వేస్తే ఐదు క్వింటాల రైస్ వచ్చిందండి.
ఓకే.
మళ్ళీ వెనకచీరి మా పంటను మార్చానండి, బౌరుపు పెట్టానండి.
ఆ, ఆ, ఆ,
ఒక అరెకరం పెడితే ఏడు క్వింటాలన్నర బియ్యం వచ్చినాయండి.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఇది మూడో పంట అండి.
ఆ, ఓకే.
అంతకుముందు నేను బీపీట్లు వేసుకునేదండి, కానీ ఇప్పుడు ఈ గురువు గారు వచ్చిన కంచె
ఇంతకుముందు ఇంత లోతుండే చేను,
ఆ, ఇంత ఇంత లోతుండేనా?
లైట్
ఇంత లోతుండే.
ఆ, ఓకే ఓకే.
బాగా వచ్చింది, వానాకాలం బౌరుపు వచ్చిందండి.
ఆ,
అట్లా అందుగురించే ఈ వ్యవసాయం చేస్తున్నాను.
ఇడుతురా అరే
ఎందుకంటే ఆరోగ్యాన్ని మించిన ఆస్తులు ఇవ్వండి, ఎంతసేపు నా ఆరోగ్యం మంచిగా ఉంటేనే అన్నీ మనకు ఉన్నట్టు.
ఆ. కానీ ఇప్పుడు అంతా బిజినెస్, అంతా దిగుబడి ఎక్కువ రావాలి, పై పైసలు ఎక్కువ రావాలి.
బిజినెస్
మరి ఇలాంటి ప్రకృతి వ్యవసాయం చేస్తే దిగుబడి తక్కువ వస్తుంది, తర్వాత లాభాలు తక్కువ వస్తాయి మరి అనేది ఎక్కువ మంది ఆలోచిస్తుంటారు కదా.
ఎక్కువ మంది ఆలోచిస్తారంటే మొత్తం మైండ్ అజ్ఞానంలో పడిపోయింది సార్. బాగా పొద్దున్న లేస్తే తాగుడు బాగా తాగుతురు, ఉన్న భూమిని మొత్తం సేద్యం చేస్తురు.
ఉమ్, ఉమ్,
ఈ కతిమ జీవులని ఎక్కడ పోవాలండి అసలు?
ఆ, ఓకే.
ఎవరన్నా ఆలోచిస్తారు అయితే కానీ ఆ గవర్నమెంట్ ఏదో చెప్తుందని ఊరుకులో పెడతా ఊరు వాడు ఏది చెప్తా ఉండు అదే ఇంటూరు జనం. కానీ అజ్ఞానంలో పడిపోయారు.
ఆ,
తిండి విషమైపోయింది, ఫుడ్ పాయిజన్ అయిపోయింది.
రారా తర్వాత ఫోన్లో వస్తారు రా.
ఉమ్,
ప్రతి ఒక్క నీరు కాంచి మనం తినే ఆహారం మొత్తం విషమైపోయిందండి.
చేతురా
ఆ రోజుల్లో మనం బావులలో నీళ్లు తాగేది, కళ్ళు కానీ ఇయ్యే ప్రతి ఒక్కటి
ఉమ్, ఓకే.
నీ కడకులు
మనం తాగేది. మనం
ఉమ్,
సేమ్ అట్నే కడకులు అట్నే వస్తుంది.
ప్రకృతిలో ఉన్నామండి.
ఆ,
అలాంటిది వాళ్ళ మన తల్లిదండ్రులు మన పిల్లల్ని చదువుకోవాలి చదువుకోవాలని గవర్నమెంట్ బాగా ఫోర్స్ చేసింది అప్పట్లో చదువు మీద.
అవును అవును
ఫోర్స్ చేస్తారు ఏమైంది, జనం మొత్తం సిటీలో ప్లస్ అయిపోయారు, ఇక్కడ మైనస్ అయిపోయారండి.
అవును
అందుగురించి ఒక్కడు చేసిన కష్టం వందల మంది తింటారు చెప్పాలంటే.
అది పడుతుంది సార్.
అవును.
ఒక బిజినెస్గా మారిపోయిందండి ప్రతి ఒక్కరు.
ఇంకా తీసే కట్టేసేయి.
ఉమ్,
అందుగురించే ఈ విత్తనాలలో ఏంటంటే ఈ విత్తనాలలోనే ఈ నాటు విత్తనాలండి, ఈ వెనక నుండి కొన్ని తరాల నుండి వస్తున్నాయండి ఈ విత్తనాలు.
ఆ, ఆ, ఆ,
విత్తనాలలో శక్తి ఉంది దీంట్లో, భూమిలో ఈ వీటికి తట్టుకునే శక్తి ఉందండి.
ఆ,
పురుగే కానీ ఏది ఆశించదండి ఈ విత్తనాలకు.
ఆ, ఓకే
అందుగురించే ఈ నమ్మకం నమ్మక నమ్మకం అనేది మనకి ఇంపార్టెంట్.
ఓకే ఓకే.
నమ్మాలి, జనం ఏదో చెప్తురని తొందర పడొద్దండి, ఓపిక ఉండాలి.
ఆ,
మీకు ఎంత పది ఎకరాలు ఉండి ఇరవై ఎకరాలు ఉండి ఎంత ఉండండి మీ ఆస్తులు, కానీ మీరు ఎప్పుడైనా ఇంటి మందం ఒక అర ఎకరమే కానీ ముప్పై గుంటలు కానీ పెట్టుకొని చూడండి విత్తనాల్ని.
ఉమ్, ఉమ్,
చాలా రకాల విత్తనాలు ఉన్నాయి, గురువు గారు కాడ ఐదు వేల రకాల విత్తనాలు ఉన్నాయి అంటారు మొత్తం ఇండియా లెవెల్.
ఉమ్,
కానీ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వరకు అయితే ఐదు వందల రకాల విత్తనాలు అయితే ఉన్నాయంటారు గురువుగారు.
ఉమ్.
ఆ గురువు గారి కాంచి ఎక్కడైనా దొరుకుతాయండి ప్రకృతి వ్యవసాయం వాళ్ళ కాడ.
ఓకే ఓకే.
ఆ విత్తనాలు తెచ్చుకొని పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు నమ్మకం కుదరాలి. ఫస్ట్ ఒక అరెకరం ముప్పై గుంటలు చేసుకుంటే మీకు నమ్మకం వస్తుంది, తర్వాత మళ్ళీ ముందు ముందు మీరు ముందుకెళ్ళొచ్చు.
అంటే వీ వీటికి మందులు గిట్లా ఏమి వేయరా?
అవసరం లేదండి, ఏది అవసరం లేదు.
ఆ, ఉమ్, ఉమ్,
ఎందుకంటే వెనకట మన పెద్దలు ఎంతసేపున అడిక్కేసేదాన్ని, పేడే కానీ ఎరువే కానీ.
ఉమ్,
ఇప్పుడు ఆకులు అలములు అడుక్కేసేదాన్ని, పైన ఎవరు కొట్టకపోయేదండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పైన ఎందుకు కొట్టవలసి వస్తుందంటే ప్రకృతిలో వనం మొత్తం తీసేసినాం కదండి, అందుగురించి మన చేనుల మీద ఆశపడుతున్నాయండి పురుగులు, అందుగురించే పిచికారి చేయవలసి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇప్పటికీ నేను అప్పటి నుండైనా నేను ఇప్పటికీ ఏది పిచికారి చేయనండి.
ఉమ్.
అక్కడక్కడ ఊసపోతుంటుంది, పోతా పోనీ అని నేను వదిలేస్తాను, నేను చేయను అది.
అదే అదే.
ఎంతసేపు వచ్చిన కాడికే చాలనుకుంటా.
ఓకే ఓకే.
ఎలకలకు మందు పెడుతుంటారు, చుట్టుపక్కల వరాలమ్మటి అంతా పెడుతుంటారు, కానీ ఆ మందులు గిట్ట పెట్టమండి.
ప్రకృతి వ్యవసాయం చేయడం అనేది ఎలా అనిపిస్తుంది మరి? కష్టంగా ఉందా లేక?
కష్టంగా ఉన్నా కానీ సంతోషం ఉందండి దీంట్లో.
ఓకే.
కష్టం మనిషికి కావాల్సింది, కష్టాలు ఉంటేనే మనిషికి ఆనందం ఉంటుందండి, సుఖంలో ఆనందం అనిపించదండి.
ఆ, ఆ,
అందరు మందు కొడితే ఏమన్నా అవుతుంది అది ఏమంటారు ఐదు ఐదు వెళ్తారు.
ఈ ఇప్పుడు ఎంతమంది ఏదనుకున్నా మనకు అవసరం లేదు, వాళ్ళకి తెలవక అంటారు, మనకు తెలిసేం ఇట్లా మైండు
ఓకే.
అది పిసరి వేస్తున్నాడు.
అట్లా. అందుగురించి మనం ఇది నమ్మకం అండి. ఎప్పుడైనా ముందు ముందు
అంటే ఈ వ్యవసాయం చేయడానికి కారణం అంటే అనేక మనుషులు మామూలుగా రోజు అంటే మందులు వేసి ఎరువులు వేసి మందులు కొట్టి తింటే అందరి ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి.
మంచి మంచోడు ఆయమన
మరి ఒకప్పుడు ఆరోగ్యం ఎలా ఉండేది, ఇప్పుడు ఆరోగ్యానికి మన లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
కళ్ళ ముందర లక్షలు ఖర్చు పెట్టవలసి వస్తుంది.
ఈడ ఓ పది రూపాయలు తక్కువ, పదివేలు తక్కువ వస్తుంది, ఐదు వేలు తక్కువ వస్తుంది ఎకరం మీద అని ఆలోచిస్తున్నాం.
అవు
ఎకరానికి ఐదు వేలు తక్కువ వస్తుందని చూసి మళ్ళీ లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాం బయట.
అవు ఇప్పుడు ఏంటంటే ఎంతసేపు పోటీ నడుస్తుందండి సమాజం. మనుషులు మొత్తం గొర్రె పోకట్ల ఊరు, ఒకరిని చూసి ఒకటి అదే పోకట్ల పోతున్నారు, జనం మార్పు రాదండి. ఆ భగవంతుడి జ్ఞానానికి ఏనుకో లక్షలలో ఒక్కనికే వదులుతాడు కానీ ఆలోచన జ్ఞానాన్ని కానీ అందరికి ఇయ్యడండి. ఇప్పుడు సీఎంలే పిఎంలు వాళ్ళు ఏది చెప్తే అదే నడుస్తుందండి. వాళ్ళు చెప్పరు అయితే కానీ వాళ్ళకి ఎంతసేపు బిజినెస్లు కావాలి కదా. అందుగురించి మందుని మందు వల్ల మనుషులు మొత్తం మైనస్ అయిపోతున్నారండి, అజ్ఞానాలు పడిపోతురు.
ఓకే.
మందు తాగడం ఇప్పుడు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉందనుకో, మొత్తానికి మొత్తం పొలం పెడుతురు. ఈ చుట్టాలు రాగానే పక్కాలు రాగానే మొత్తం వైన్ షాప్లలో బెల్ట్ షాప్లలో పడుతురు, ఎప్పుడు
అన్ని
ఓకే.
మందే తాగుతురు. ఎందుకంటే మొత్తం పొలం పెట్టుకొని నీకు వేరే పని లేక ఎక్కువ తాగుడు మీద పడుతున్నావు అన్నట్టు. ఇప్పుడు నేను ఇంతకుముందు నాలుగైదు రకాల పంటలు పెట్టుకుంటే ఎప్పుడు పని ఉండేది అడవిలో,
ఇప్పుడు ఈ జామ చెట్టు ఉంది ఉదాహరణకు, ఇది మంచి అంటే ప్రకృతిలో మామూలు దీనికి మందు లేకుండా ఉండడం వల్ల వెనకట నుంచి కూడా చాలా మంది ఇట్లా జామ పండ్లు లేకపోతే ఏదైనా ఏ మాత్రం మందు లేనిది తిని ఇప్పుడు పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ తింటున్నారు.
మందు లేకుండా ఉండడం వల్ల అవు ఆరోగ్యంగా ఉంటాం వస్తాయండి.
ఇలా తింటే ఆరోగ్యంగా ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు ఏ ఏ ఇంట్లో తింటారు, ఏ సిటీలో అయినా ఎక్కడైనా ఏం దొరకట్లేదు.
తింటలే అంతా ఇగో మనిషికి ఎంత చెప్పినా కళ్ళకు మెరవాలండి. ఇప్పుడు హైబ్రిడ్ జామకాయలు ఇంత ఇంతలా ఉంటున్నాయి, అవి డేంజర్ అండ్ పాయిజన్ అయితే కానీ మొత్తం వాటికి డ్రిప్ ద్వారా మొత్తం ఇంజక్షన్లు ఎక్కిస్తారు వాటికి ఏర్లకు.
అవును.
ఇప్పుడు టమాటాలే కానీ ప్రతి ఒక్కటే కానీ ఇది మొత్తం నేచురల్ అండి.
ఇది న్యాచురల్.
అందుగురించి దీనికి చాలా మంచిది జామ జామ.
అదే అదే ఇప్పుడు మామూలుగా ఇక్కడే ఉంది జామ చెట్టు, కాకుంటే దీనికి ఎక్కడ మందులు వేయడం ఏది లేదు.
మందులు లేదు, ఏ మందులు లేవండి, నేచురల్గా వస్తాయి.
కానీ ఇట్లా న్యాచురల్ ఫ్రూట్ కూడా మరి.
అది ఎంత కాయాలో అంత కాస్తుందండి అట్లా.
ఆడు కోతులేక పైన కూర్చో.
ఓకే ఓకే. మొత్తం మీద వ్యవసాయంలో అంటే ఇక నువ్వు మరి ఇప్పుడు నీకు
అదే వ్యవసాయం ఇది ఎంతసేపున మనం విత్తనాలు ఒకసారి వచ్చిందంటే మనం పట్టి పెట్టుకోవాలండి, ఊరికే కొనుక్కొచ్చుకోవాలండి. వాళ్ళ బిజినెస్ల గురించి వాళ్ళు ఎన్నో చెప్తుంటారండి, ఇత్తనం పెట్టి ఆ ఇత్తనం ఎందుకండి ఇట్లా చేస్తారు మీరు? ఒక్కసారి ఇత్తనం వచ్చిందంటే మన కాడ పోవద్దు అవుతాం కానీ అన్నీ మార్చుకుంటారు. అప్పుడప్పుడు విత్తనాలు మన కాంచి ఒకరి కాంచి ఒకరు రైతులు మార్చుకుంటుండాలి. కానీ విత్తనాలు ఎందుకండి పన్నెండు తీర్లు ఇవన్నీ అవసరం లేదు.
ఈయన మనిషిని కూడా ఇంకో తీసుకుంటలే.
అట్లా మనం ఎంత ఆస్తులు ఉన్నాయని కాదు, మీ కాడ ఎన్ని ఆస్తులు ఉన్నా కానీ మీరు మాత్రం ఒక అరెకరం ముప్పై గుంటలు చేసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారండి.
అదే అదే.
ఎందుకంటే కండ్ల ముందులో మంచి మంచి వాళ్ళు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కోల్పోతురు.
మరి అంత ఇంతమంది కోట్ల మందికి మరి ఆహారం రావాలంటే మరి అందరు రైతులు వేస్తేనే.
ముప్పై నేనేం చెప్తున్నా, నీ సిటీలో ఉండాల్సిన మనుషులు ఈ పల్లెటూరులో ఉండాల్సిన మనుషులు సిటీలో జమ అయ్యారు.
అవును
అక్కడ నుండి మైనస్ కావాల్సింది. ఇప్పుడు భూమి పది ఎకరాల భూమి ఉండి నువ్వు సిటీలో ఉంటే చక్కగా ఎట్లా అండి, పద్ధతేనా?
అవును
ఏ రోజు
పది ఎకరాల భూమి ఉంటుంది, పోయి ఎక్కడో వెనకాడ గులాం పని చేస్తావు, అదేమన్నా పద్ధతేనండి? వెట్టి చాకిరి పని అయిపోయింది.
అవును
వెనకటికి రెండు మూడు కులాలే వెట్టి చాకిరీ చేసేది, ఇప్పుడు అన్ని కులాలు పోయి వెట్టి చాకిరీ చేస్తారు.
అదే అదే.
వాస్తవానికి అర్థమైతలేదు, మనుషులు అజ్ఞానంలో పడిపోయారు కాబట్టి వాళ్ళకి అర్థమైతలే. మన కాడ వందల మంది జితగాళ్ళ పెట్టుకొని పోయి బయట దేశానికి గులాం పని చేస్తారు పెద్ద పెద్ద కరోడుపతులు. తప్పండి. ఎంతసేపున ఆరోగ్యాన్ని మించిన ఆస్తి లేదండి. మీరు ఎంతసేపున సినిమాలే కానీ ఈ అన్నీ వేస్ట్ అండి, అవి అవసరం లేని.
ఇప్పుడు మనకి ఇంతకుముందు కథశాస్త్రాలు చెప్పేది ఎందుకు చెప్పేది? ముందు భవిష్యత్తు గురించి, జ్ఞానం గురించి.
ఓకే.
వాళ్ళు ఊరూరు తిరుక్కుంటూ ఎక్కడెక్కడనో వండుకుంటూ వాళ్ళు ఊరూరుకు నేర్పేదండి. ఎందుకంటే పిల్లలకు జ్ఞానాన్ని నేర్పేది. అలాంటిది అవి బంద్ చేసి ఇవాళ మొత్తం సినిమాలు అన్యాయం మోసం ఎట్లా చేయాలి, ఎవరిని ఎట్లా చేయాలి అన్నీ నేర్పుతారండి. అవి వాటి వల్ల మొత్తం మనుషులు ఇట్లా తయారైపోతారండి.
సరే
ఫిలిం ఇండస్ట్రీ వల్ల వాళ్ళ వల్ల ఇతరులకు ఏ ప్రయోజనం లేదండి. పొలిటి పొలిటికల్ లీడర్స్ వల్ల ఇట్లా ప్రయోజనం లేదు. ఎంతసేపు ఆ ఆస్తుల్ని మీరు కబ్జా చేస్తున్నారు, ఇతరుల ఇబ్బంది పెడుతున్నారు.
సరే, ఇప్పుడు ఆహార పదార్థాల విషయంలో ఇప్పుడైతే రైస్ ప్రతిరోజు ప్రతి ఒక్కరు తింటుంటారు. ఇవే కాకుండా ఇక మిగతా రకాల ఆహార పదార్థాలు కూడా
మిగతా మినువులే కానీ పెసాలే కానీ కందులే కానీ అన్ని పంటలు వేసుకోవాలండి. మన ఇంటి వరకన్నా అన్ని వేసుకోవాలి. కానీ ఇప్పుడు కోతులు వస్తున్నాయని జనాలు ఏది వేయట్లేదు. ఏమైనా వస్తూ ఉంటే వస్తూ ఉంటే ఇప్పుడు ఏమైనా వరి పంట మీద ఓన్లీ ఇప్పుడు వరి పంట పత్తి మీదనే ఆధారపడ్డారండి మొత్తం. ఇప్పుడు పది లక్షలు వచ్చినా కానీ ఒక్క పైసా ఉంటలేదు చేతుల, మొత్తం ఎగిరిపోతున్నాయండి. అన్నీ కొనుక్కొచ్చుకొని తింటురు, అట్లా అయిపోయిందండి.
సరే, మరి చివరిగా మరి అంటే ఏం చెప్పదలుచుకున్నా మరి ఆహార పదార్థాల మీద మంచి వ్యవసాయం అంటే కలుషితం కానీ అంటే వివిధ రకాల కెమికల్స్ అనుకోండి, వివిధ మందులు వాడకుండా మరి పంటలు పండించడం వల్ల ఏం లాభం? మరి రైతులు ప్రస్తుతం చాలామంది రైతులు అదే వ్యవసాయం చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం అంటూ ఎవరు కూడా పెద్దగా చేయడానికి ముందుకు రావడం లేదు కదా.
అవు చేస్తలేరండి, వస్తలేరు.
మరి నీ జీవితంలో మామూలుగా నువ్వు మూడేళ్ళుగా ప్రస్తుతం అయితే చేస్తున్నావు కాబట్టి మరి ఏం చెప్పదలుచుకున్నావు మామూలు రైతులకు కానీ అందరికీ ప్రజలకు కూడా?
మూడు నాలుగేళ్ళు నేను జనానికి ఏమనంటే మీకు ఎంత ఆస్తులు ఉన్నా కానీ ఇప్పుడు
మరి తినే ఆహార ఇప్పుడు తినేటోళ్ళు కూడా ఫస్ట్ తినేటోళ్ళు మాకు ఇదే కావాలని వస్తే రైతు మారుతాడు.
ఇదే కా ఆవు మారుతారు.
ఫస్ట్ రైతు మారాలంటే తినేటోళ్ళు కూడా నాకు ఈ రకమైన ఫుడ్డే కావాలి, నాకు ఆ వేరే ఫుడ్ అది ఆ బియ్యం నేను కొనను, ఇది అరవై రూపాయల కిలో కాదు వంద రూపాయల కిలో అయినా నేను ఇది తీసుకుంటాను అన్నప్పుడే అప్పుడు ఆటోమేటిక్గా
మెయిన్ మెయిన్ ముందు ముందు ఈ మార్కెట్లు పడాలి. అవు అవు మారుతారు. ముందు ముందు మార్కెట్లు పడాలండి. ఇవి మార్కెట్లు అక్కడక్కడ చాలా అవుతున్నాయి. ఇప్పుడు చిన్నగా ఇప్పుడే పికప్ అందుకుంటారు. ఎటువంటి మార్పు ఇది ఐదు పదేళ్లలో చాలామంది ఇటే మగ్గుతారు అయితే. ఇప్పుడు భూములు ఉన్న వాళ్ళు ఆస్తులు ఉన్న చాలామంది వాళ్ళంతలో వాళ్ళు కొద్దిగానైనా చేసుకుంటారు వాళ్ళ వరకు అయితే, బయటకు అమ్మకున్నా కానీ.
ఓకే ఓకే ఆ, అదే మరి అందుకనే తినేటోళ్ళు కూడా ఇప్పుడు యాభై రూపాయల కిలో పైన బియ్యం ఉంటే ఇది ఎనభై రూపాయల కిలో అయినా నేను కొంటా, ఎందుకంటే నా ఆరోగ్యం మరి రేపు లక్షల లక్షలు ఖర్చు ఆరోగ్యానికి
బయట పంట ఇప్పుడు ఇప్పుడు తక్కువ వస్తుంది పంట. అవు అవు ఇది వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు నడుస్తుందండి రేటు.
కంట్రోల్ బియ్యం కొనుక్కో తింటారు ఉండరు.
అట్లా.
అట్లా
కాబట్టి సరే చివరిగా మరి రైతులకు కానీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు నువ్వు
నేను భూమి ఇప్పుడు ఏమంటున్నంటే వెనకటి రోజులు మంచిగా ఉన్నాయి.
ఫైన్.
ఎంతసేపున భూములు ఉన్నోళ్ళు భూముల మీదకి రాండి, ఆశతోటి బతకకండి, ఆకలితో బతకండి. ఆకలితో బతికే తృప్తి పడగలుగుతా, ఆశతోటి బతికే ఎన్నటికీ తృప్తి పడలేడు మనిషి.
ఓకే.
ఉరుకుతా ఉండు ఉరుకుతా ఉండు ఎక్కడ ఉరుకుతారండి, ఏం వేసుకపోతారు ఉరికి అయితే కానీ. ముసలోళ్ళు ఎంత తొందరగా చేస్తే బాగుంటుంది. ఇంకా కడుపు కాన్పులు కాలు పిల్లలు పుట్టాలి పిల్లలు ఎందుకండి, వాడు వచ్చి ఏం వేసుకపోయినా ఈడు వచ్చి ఏం వేసుకపోయి, ఈడు రావాలనింది వాడు రావాలనింది అంతే కదా.
ఓకే.
పెద్ద మనుషులు ఉంటే వాళ్ళకి సేవ చేయాలండి, అది ధర్మం. అయితే మన తల్లిదండ్రులు మన సేవ చేసుకుంటే రేపటి మన పిల్లలు మనకు చేస్తారు. ఇవాళ మన చదువులు చదువుకొని మనం అజ్ఞానాలు పడిపోయి ఎక్కడో బయట దేశాల నుండి తల్లిదండ్రులకు వేరేటోళ్ళు మనసులో పెడితే ఎట్లండి?
ఓకే.
అదే అన్న పద్ధతేనా అండి? ఇవాళ రేపు ఇవాళ మనం పని మనసులో పెట్టి చేస్తే రేపనాడు మన పిల్లగాడు తొట్టిలే చూపుతాడా అండి? చేయడు కదా. మన తల్లిదండ్రులకు ఎంతసేపునా పెద్ద మనుషులు అయినాక పిల్లల జ్ఞానం వస్తుంది వాళ్ళకు.
అదే
మన పిల్లగాడు మన దగ్గర ఉండి వాళ్ళు ఏదన్నా వాళ్ళు తినేదే ముద్ద అండి, వాళ్ళకి ప్రేమతోటి ముద్ద పెడితే చాలండి, చాలా సంతోషం. వాళ్ళు వేరేటోళ్ళు ఎవరున్నా నౌకర్లు ఉన్నా కానీ వాళ్ళు భయపడతారండి.
సరే, మొత్తం మీద ప్రకృతి వ్యవసాయము.
అది విషయం. ప్రకృతి వ్యవసాయాన్ని మించింది ఏది లేదండి.
ఆ,
మనకు పశువులు ఉండాలి, అన్ని రకాల ఉండాలండి. ఇక్కడ జనం చాలామంది ఇక్కడ భూములు ఉన్నోళ్ళు వెనకకు రావాల్సిందే, యువత
ఓకే. ఇప్పుడు యువత యువ యువత గ్రామాలలో కూడా ఉండి మంచి వ్యవసాయం చేయాలంటావు.
ఉండి చేసుకోవాలండి, చేసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ మొత్తం సిటీ వైపు జనాన్ని మొత్తం అక్కడ గుంజింది, కానీ అక్కడ కాదండి రావాల్సింది ఇక్కడ.
ఉమ్.
మళ్ళీ
గ్రామాలలో. ఉమ్.
మళ్ళీ తిరిగి వస్తారు. ఎంతసేపు బెల్ట్ షాపులు, ఇంతకుముందు గౌడ్స్ ఎంతో గౌడ్స్ మీద కొన్ని కులాలు బతికిరు, అలాంటిది వాళ్ళ కళ్ళు బంధించి మొత్తం మందుకేగబట్టిన జనాన్ని.
అవును అవును,
అందువల్ల అజ్ఞానాలు పడిపోయింది మైండ్.
అదే అదే
మనలో ఎంతసేపు జ్ఞానం గొప్పదండి మానవ జన్మ. ఈ జ్ఞానాన్ని మించింది ఏది లేదండి.
మీద ప్రకృతి వ్యవసాయము చేస్తూ ఉన్న ఇప్పుడు జాల యాదగిరి గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా రైతులు ఈ విధంగానే ప్రకృతి వ్యవసాయం చేసి ఆహార పదార్థాలు మాత్రం కలుషితం కాకుండా మంచి ఆహారం తింటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అని వెనకటో చెప్పిర్రు. మనం ఎన్ని డబ్బులు ఉన్నా కానీ మా మామూలుగా అయితే బంగారం తినలేము, డబ్బుల్ని తినలేము, మరి ఆహారం తినాల్సిందే.
అదే
మన ఆరోగ్యం ఖరాబ్ అయిన తర్వాత మనం సుఖంగా కూడా ఉండలేము, నిరంతరం ఏమీ తినలేము.
ఏం చేయాలి, ఒక్కసారి వచ్చిపోయినామంటే కథమే లెక్కే లేదు.
కాబట్టి మరి ఆ విధంగా ప్రకృతి వ్యవసాయం ఇలా పండ్ల చెట్లు అనుకోండి, తర్వాత మినుములు, పెసర్లు, పప్పు ధాన్యాలు, వరి ఇవన్నీ కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తూ మంచి ఫుడ్ని అంటే మంచి ఆహారాన్ని అందించే రైతు, మరి అలాంటి రైతులను కూడా మనం ప్రోత్సహించాలి.
ఆపేం.
అప్పుడే రైతులు కూడా ఈ పంటలు వేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ప్రకృతి ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి ఆహారం తయారు చేసే, ఈ ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకు ప్రోత్సాహం ఇవ్వాలి. అలాంటి ఉత్పత్తులు కూడా మనం కొనాలి. అలాంటప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరు అలా చేస్తారు, అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. లేకపోతే ఇప్పటికే అనేక రోగాలు ప్రతి ఒక్కరికి, చిన్న పిల్ల వాళ్ళ కాంచి అనేక రోగాలు స్టార్ట్ అయినాయి. ఎప్పుడు హాస్పిటళ్ళు తిరగటం, లక్షల లక్షలు ఖర్చు పెట్టుకునే కంటే మంచి ఆహార పదార్థాలు తినాలి. అలా చేసే ఆ ఆహార పదార్థాలు ఉత్పత్తి చేసే రైతును ప్రోత్సహించాలి. మరి ఆ విధంగా చేస్తున్న జాల యాదగిరి గారికి ఈ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
జై శ్రీ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.